హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి పన్నీర్ కర్రీ అలాగే చపాతీ చేసాను అనమాట. మీరేం చేశారో తప్పకుండా కామెంట్ చేయండి. ఇది మార్నింగ్ అనమాట, కొంచెం హడావిడి అయిపోయింది. పెద్ద సైజు టమాటోలు ఒక మూడు, ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు, రెండు యాలకులు, రెండు దాల్చిన చెక్క, కొంచెం ఇలాచీ కూడా యాడ్ చేసుకోవాలి, ఒక రెండు కానీ ఒకటి కానీ మీ ఫ్లేవర్ని బట్టి. నెక్స్ట్ దాంట్లోనే ఒక స్పూన్ పుచ్చపప్పు వేసుకోండి, లేదంటే జీడిపప్పు అయినా వేసుకోవచ్చు. నేను రెండు వేసాను, టేస్ట్ బాగుంటుంది, కలర్ కూడా బాగుంటుంది. జీడిపప్పు నానబెట్టి కూడా వేసుకోవచ్చు. ఎట్లాగో ఆయిల్లో ఫ్రై చేస్తున్నాం కాబట్టి పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. టమాటో మరి మెత్తగా ఉడకాలని ఏం లేదండి, కొంచెం సాఫ్ట్గా అయిపోతే సరిపోతుంది. తొందరగా ఉడకడం కోసం ఒక స్పూన్ అయితే సాల్ట్ యాడ్ చేసుకోండి. సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసి మూత పెట్టేసి సిమ్లో పెట్టేసేయండి. కొంచెం మెత్తబడిన తర్వాత చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకోవాలి. అలాగే అది కొంచెం మెత్తపడేలోపు మనం ఒక రెండు కప్పులు గోధుమ పిండి తీసుకొని టేస్ట్ సరిపడా సాల్ట్ వేసి కొద్ది కొద్దిగా వాటర్ మిక్స్ చేసుకుంటూ రెగ్యులర్గా కలుపుకున్నట్టు చపాతీ పిండి కలిపేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే మెయిన్ ఫస్ట్ వేలతో మిక్స్ చేసుకున్న తర్వాత పిండిని తర్వాత బాగా ఒత్తుకోవాలన్నమాట. చపాతీకి అయితే సాఫ్ట్గా కలపాలి, వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం వాటర్ ఎక్కువగానే పడుతుంది. పూరికైతే గట్టిగా కలుపుకోవాలి, అలా అయితేనే పొంగుతాయి, నూనె ఎక్కువ పీల్చదు. కొంచెం లూజ్గా మిక్స్ చేస్తేనే చపాతీ అనేది సాఫ్ట్గా వస్తుంది, మనకి రుద్దడానికి కూడా చాలా ఈజీగా ఉంటుందన్నమాట. చల్లని టమాటో ముక్కలు మిక్సీ జార్లో వేసుకొని కొంచెం సాల్ట్ వేసాం కదా ఇందాక ఆల్రెడీ, మళ్ళీ కొంచెం ఒక స్పూన్ కారం యాడ్ చేసుకొని మిక్సీ పట్టి మళ్ళీ అదే కడాయిలో వేసి రెండు నిమిషాలు ఉడికించేసుకోవాలి. గ్రేవీ కొంచెం దగ్గర పడ్డ తర్వాత కట్ చేసుకున్న పన్నీర్ పీసెస్ వేసుకొని కొంచెం కసూరి మేతి తీసుకొని అరిచేతుల మధ్యలో పెట్టుకొని ఇలా క్రష్ చేసుకొని వేసుకోవాలన్నమాట. ఇలా బాగా నలిపి వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది బాగా వస్తుంది. మెయిన్గా పన్నీర్ చేసినా లేదంటే మనం కడాయి చికెన్ బిర్యానీ ఏదైనా చేసినా సరే కంపల్సరీ కసూరి మేతి వేసుకోవాలి. మనం నార్త్ సైడ్ రెసిపీస్ ఏది చేసినా సరే కసూరి మేతి వేస్తేనే ఆ ఫ్లేవర్ టేస్ట్ వస్తుంది అనమాట. ఒక టూ మినిట్స్ అయిన తర్వాత గ్రేవీ దగ్గర పడి కొంచెం బబుల్స్ అనేవి పెద్ద పెద్దగా వస్తాయి. అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసే ముందు కొంచెం బటర్ వేసేసుకొని మూత పెట్టామంటే ఆ హీట్కి బటర్ అనేది మెల్ట్ అయిపోతుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. ఆయిల్ తినని వాళ్ళైతే బటర్ యూజ్ చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. మెయిన్గా ఈ రెసిపీకి మనకి కసూరి మేతి అలాగే బటరే అండి. చూసారా, నేనైతే క్యూబ్స్లా తీసుకొచ్చాను డీమార్ట్లో ఈసారి. మొత్తం అది తీసుకొస్తే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే కొంచెం వాటర్ లాగా అయిపోతుందని. నెక్స్ట్ ఇంకా మా వారు అయితే బయటకు వెళ్తున్నారనమాట, ఖమ్మం వెళ్తున్నారు. మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ అయితే వచ్చేస్తారు. బ్రేక్ఫాస్ట్ లాగా చేశాను అని చెప్పాను కదా, కొంచెం లేట్ అయిపోయింది అనమాట. లేట్ అయిపోయింది, అందులో ఇది కొంచెం ప్రాసెస్ పని కాబట్టి నాకు కొంచెం హడావిడి అయిపోయింది, అందుకే షేప్ అవుట్ చేసేసాను చపాతీలు ఆయనకు వేసినవి. అందులో నాకు స్టవ్ దగ్గర కొంచెం ఇరుకుగా ఉంటుంది కదా, రెగ్యులర్గా మన వీడియో చూసే వాళ్ళకైతే తెలుస్తుంది. కొంచెం అడ్జస్ట్ చేసుకొని అక్కడ రింగ్ లైట్ ఉండాలి, మళ్ళీ నేను ఉండాలి కిచెన్లో, స్టవ్, మళ్ళీ చపాతీ పీట అవన్నీ పెట్టి తిప్పడానికి ఈజీగా ఉండాలి కదా. ఇంకెలాగ ఇలా చేసేసి ఇచ్చేసాను అనమాట. మా వారికి అయితే బాగా రెండు వైపులు బాగా కాలాలి చపాతీ, అందులోనూ నూనె వేసి చేయాలి, చాలా ఇష్టం అలా చేస్తే. బటర్ వేస్తే ఇంకా బాగుంటుంది, కాకపోతే నేను ఇంకా అంత తీసుకోలేదనమాట, ఒకటే తీసుకొచ్చి పక్కన పెట్టుకున్నాను ఈ రెసిపీకి కావాల్సినవి. మళ్ళీ నెక్స్ట్ టైం చేసినప్పుడు మాత్రం మీకు మంచిగా చూపించేస్తాను. ఇప్పుడైతే బాగానే చెప్పాను అనుకుంటున్నాను.
ఈ కాంబినేషన్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. మేమైతే ఆయిల్ లేకుండా కాల్చుకుంటాం అనమాట. పుల్కా అలా చేసుకుంటాను నేను డైరెక్ట్ స్టవ్ పైన. మా వారికి చాలా ఇష్టము. కాకపోతే పొద్దున్నే కాబట్టి తినాలనిపించలేదు, టైం కూడా లేదు, హడావిడిగా తినేసి వెళ్ళిపోయారు. ఇంకోటి చాలు అంటే నేనే బలవంతంగా రెండోది కూడా పెట్టేసి వాటర్ ఇచ్చేసి వచ్చాను. ఇంకా స్టవ్ ఆపేసి ఎక్కడికక్కడ పెట్టేసుకున్నాము. ఆయన తినేసి వెళ్ళిన తర్వాత మేము పిల్లలు లేచి ఫ్రెష్ అయిన తర్వాత మళ్ళీ వాళ్ళకి చేసి ఇచ్చాను అనమాట. ఇప్పుడైతే కొంచెం నిదానంగా చేసుకున్నాము. ఫస్టే చేసేసి దీవెనమ్మకు పెట్టేశాను. బాగా ఆకలేసింది, నిన్న కొంచెం ఆడిషన్కి వెళ్ళేసి వచ్చి అలసిపోయింది కదా, పడుకుని పోయింది అనమాట నైట్ ఏం తినకుండా. అందుకే పొద్దున్నే ఆకలేసింది అనేసి దీవెనకు ఫస్ట్ చేసేసి ఇచ్చేసాను. ఒక్కొక్కరు ఒక్కొక్కలా తిన్నారు. ఇంకా హాట్ బాక్స్లో ఏం పెట్టడానికి లేవు. అందరం తిన్న తర్వాత కొంచెం మిగిలితే ఒక రెండో మూడో అంత పిండి ఉంది, పిల్లలు తింటారు కదా అనేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టకుండా అవి కూడా చేసేసి హాట్ ప్యాక్లో పెట్టేశాను, ఆకలేసినప్పుడు తినేస్తారని. మా ఇంట్లో మాత్రం చపాతీ పిండి అంటే గోధుమ పిండి బాగా యూజ్ చేస్తామండి. ఒకప్పుడైతే డైలీ తినేదనమాట. నైట్ చపాతీ రోటీనే పుల్కాని ఇవే తినేవాళ్ళము. కాకపోతే పిండి కలపాలి చెయ్యాలి అంటే కొంచెం చేయి నొప్పి రావడం వల్ల నాకు రైట్ హ్యాండ్ షోల్డర్స్ నొప్పి వచ్చేసింది. కొద్దిసేపు కొన్ని రోజులు రెస్ట్ ఇద్దామనేసి ఇంకేం ముట్టుకోలేదనమాట. ఇన్ని రోజులు రెగ్యులర్గా మన వీడియో చూసే వాళ్ళకి అలవాటు అంటే తెలిసిపోతుంది నేను రెగ్యులర్గా చేసే వంటలన్నీ కూడాను. ఇప్పుడైతే కొంచెం కవర్ అయిపోయింది కాబట్టి ఇప్పటి నుంచి అయితే చేస్తాను. టూ కేజీస్ ప్యాకెట్ నిన్ననే తీసుకొచ్చాము, అందుకే చూడగానే చేయాలనిపించింది. పన్నీర్ కూడా ఆల్రెడీ పన్నీరు చీజు బటర్ మా ఇంట్లో ఎప్పుడూ ఉంటాయన్నమాట, సాసెస్ ఇవన్నీ కూడాను. ఎందుకంటే వంట వీడియోస్ చేస్తాం కాబట్టి ఫ్రిడ్జ్లో ఎప్పుడూ ఉంటాయి. నేనైతే పుల్కా చేసుకొని తినేసాను ఒక రెండు, చాలా బాగా వచ్చాయి. ఇంకా పుల్కా కోసం అయితే కొంచెం షుగరు సాల్ట్ మిక్స్ చేసి వాటర్లో మిక్స్ చేసి వేసుకుంటే చాలా బాగుంటుంది. కానీ నేను అందరికి కలిపేసి ఒకేసారి కలిపాను కదా పిండి, ఇలా చేశాను అనమాట. అయినా సరే బాగానే వచ్చాయి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి.